నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Breaking news. Alluri జిల్లా చింతలమ్మ ఘాట్రోడ్లో విరిగిపడ్డ కొండ చరియలు. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం చింతలమ్మ ఘాటీలో నిర్మిస్తున్న జాతీయ రహదారిలో కొండ చరియలు విరిగిపడ్డాయి. దీంతో గంటసేపు ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. హైవే రహదారి అధికారులు స్పందించి విరిగిపడ్డ కొండ చర్యలు తొలగిస్తున్నారు. వాహనాల రాకపోకలు జరిగేటప్పుడు విరిగిపడ్డ కొండ చరియలు వాహనాలపై పడి ఉంటే భారీ ఎత్తున ప్రాణనష్టం సంభవించేదని పలువురు భయాందోళన చెందుతున్నారు. కొండచర్యలు విరిగిపడకుండా శాశ్వత పరిష్కారం మార్గం చూపాలని పలువురు ప్రయాణికులు కోరుతున్నారు.